Hi friends, welcome to my channel. So first వచ్చేసి మనం ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగంగా కొన్ని ముఖ్యమైన ఆర్టికల్స్ అంటే పార్లమెంట్కి రిలేటెడ్గా మనం రాజ్యసభ, లోక్సభ గురించి చూసాం కదా. సో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అనేది పార్లమెంట్ రిలేటెడ్ చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి article seventy nine. Article seventy nine ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ అంటే లోక్సభ మరియు రాజ్యసభ మరియు రాష్ట్రపతి. అంటే పార్లమెంట్ అంటే లోక్సభని, రాజ్యసభని, రాష్ట్రపతిని, వీళ్ళ ముగ్గురిని కలిపితే మనం పార్లమెంట్ అంటాము. సో అది సెవెంటీ నైన్ అనమాట. ఆర్టికల్ ఎయిటీ ఏం చెప్తుంది అంటే రాజ్యసభ యొక్క నిర్మాణం గురించి వివరిస్తుంది. ఎయిటీ వన్ వచ్చేసి లోక్సభ యొక్క నిర్మాణం గురించి వివరిస్తుంది అనమాట. సో ఎయిటీ టూ, సో ఇది very very important article eighty two అనేది. ఆర్టికల్ ఎయిటీ టూ ఏం చెప్తుంది అంటే ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి పార్లమెంటరీ నియోజకవర్గాలను పునర్వ్యవస్థీకరించాలి. అంటే ఓన్లీ లోక్సభ నియోజకవర్గాలు మాత్రమే, రాజ్యసభది కాదు, ఓకేనా. లోక్సభ నియోజకవర్గాలను ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒకసారి పునర్వ్యవస్థీకరించాలి అని చెప్పేసి ఆర్టికల్ ఎయిటీ టూ చెప్తుంది. అది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆర్టికల్. అట్లాగే ఆర్టికల్ ఎయిటీ త్రీ ఏం చెప్తుంది అంటే లోక్సభ కాల పరిమితి ఐదు సంవత్సరాలు కాగా రాజ్యసభ కాల పరిమితి గురించి ప్రత్యేక ప్రస్తావన లేకపోవటం వలన శాశ్వత సభగా కొనసాగుతుంది. అంటే మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో లోక్సభ యొక్క టైం పీరియడ్ ఫైవ్ ఇయర్స్ అని ఉంది, కానీ రాజ్యసభకు ఒక ప్రత్యేకమైనటువంటి కాలపరిమితి గురించి లేదనమాట. సో కాబట్టి ఇది శాశ్వత సభగా కొనసాగుతుంది మనకి రాజ్యసభ. అట్లాగే ఆర్టికల్ ఎయిటీ ఫోర్ ఏం చెప్తుంది అంటే పార్లమెంటుకి పోటీ చేసే సభ్యుల యొక్క అర్హతలకు సంబంధించి వాళ్ళ యొక్క వయస్సు, అంటే లోక్సభకు పోటీ చేయాలంటే వయసు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి, రాజ్యసభకు పోటీ చేయాలి అని అంటే థర్టీ ఇయర్స్ ఉండాలి, అట్లా అనమాట. అంటే పార్లమెంటుకి పోటీ చేయాల్సినటువంటి సభ్యుల యొక్క అర్హతల గురించి తెలిపేది article eighty four. Article eighty five ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ ఉభయ సభలను సమావేశపరచడానికి, అట్లాగే సమావేశపరచడం అంటే సమన్ చేయడం అనమాట, ఓకేనా. సో పార్లమెంట్ ఉభయ సభలను సమావేశపరచడానికి మరియు పార్లమెంట్ ఉభయ సభలను దీర్ఘకాలం వాయిదా వేయడానికి, పూర్తిగా లోక్సభను రద్దు చేయడానికి రాష్ట్రపతికి అధికారం కలదు అని చెప్పేసి ఆర్టికల్ ఎయిటీ ఫైవ్ చెప్తుంది. మనకి సమన్ గురించి, ప్రోరోగ్ గురించి మనం తెలుసుకున్నాం ఇంతకుముందే. అంటే ఎయిటీ ఫైవ్ ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ ఉభయ సభలను సమావేశపరచాలన్నా, లేదంటే దీర్ఘకాలంగా వాయిదా వేయాలన్నా, లేదంటే పూర్తిగా అంటే మద్దతు లేదు అని అనుకున్నప్పుడు, మెజారిటీ లేదు అని అన్నప్పుడు లోక్సభను రద్దు చేయాలన్నా కూడా ఆ అధికారం ఎవరికి ఉంటుంది అంటే మనకి రాష్ట్రపతికి మాత్రమే ఉంటుందన్నమాట. ఆర్టికల్ ఎయిటీ సిక్స్ ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ ఉభయ సభలకు రాష్ట్రపతి తన ప్రత్యేక సందేశాలు అందిస్తాడు. ఇది కూడా very very important article. Article eighty six అనేది పార్లమెంట్ యొక్క ఉభయ సభలకి కూడా రాష్ట్రపతి తన ప్రత్యేక సందేశం అంటే స్పెషల్ సందేశం అనేది అందిస్తాడనమాట. Article eighty seven, so eighty seven ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతికి ప్రసంగించే అధికారం కలదు అని చెప్పేసి ఆర్టికల్ ఎయిటీ సెవెన్ చెప్తుంది. ఎయిటీ ఎయిట్ ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ సభ్యుడు కానప్పటికీ పార్లమెంటు సమావేశాలకు హాజరయ్యే అవకాశం గల ఏకైక వ్యక్తి ఎవరు అంటే అటార్నీ జనరల్ అనమాట. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఆర్టికల్ ఎయిటీ ఎయిట్ దేని గురించి చెప్తుంది అంటే మనకి అటార్నీ జనరల్ గురించి చెప్తుంది. అయితే ఈ అటార్నీ జనరల్ అనే వ్యక్తి పార్లమెంటు సభ్యుడు కాకపోయినా కూడా పార్లమెంటు సమావేశాలకు హాజరయ్యే గల అవకాశం ఉన్నటువంటి ఏకైక వ్యక్తి అనమాట. అటార్నీ జనరల్ సమావేశానికి హాజరు కావచ్చు, చర్చల్లో పాల్గొనవచ్చు, కానీ ఓటింగ్లో మాత్రం పాల్గొనరాదనమాట. సో అది మనకు తెలిపేది. సో కేంద్ర మంత్రులు తాము ఏ సభలో సభ్యత్వం కలిగి ఉన్నప్పటికీ ఉభయ సభల సమావేశాలకి హాజరు కావచ్చు, కానీ తాము ఏ సభలోనైతే సభ్యత్వం కలిగి ఉన్నారో ఆ సభలో మాత్రమే ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఇది కూడా ఏంటంటే మనకి కేంద్ర మంత్రులు ఉంటారు కదా, సెంట్రల్ మినిస్టర్స్, వాళ్ళు ఏ సభలో సభ్యత్వం కలిగి ఉన్నప్పటికీ కూడా ఉభయ సభల సమావేశాలకి హాజరు కావచ్చు. అంటే వాళ్ళు లోక్సభ అయినా రాజ్యసభ అయినా ఏ సభ్యత్వం ద్వారా వాళ్ళు కేంద్ర మంత్రులైనా కూడా ఉభయ సభల సమావేశాలకి హాజరు కావచ్చు. కానీ వారు ఏ సభలో అయితే సభ్యత్వం కలిగి ఉన్నారంటే లోక్సభలో సభ్యత్వం కలిగి ఉన్నారనుకోండి, లోక్సభలోనే ఓటు వేసే హక్కు ఉంటుంది. రాజ్యసభలో సభ్యత్వం కలిగి ఉంటే రాజ్యసభలో మాత్రమే సభ్యత్వం ఓటు వేసే హక్కు అనేది కలిగి ఉంటారనమాట. అది మనకి చెప్ తెలుస్తుంది. సో లోక్సభలో నిర్వహించినటువంటి ఏ ఓటింగ్లో కూడా పాల్గొనని ప్రముఖ ప్రధాని ఎవరు అని అంటే మనకి మన్మోహన్ సింగ్ అనమాట. సో ఎక్కడా కూడా ఓటింగ్లో పాల్గొనలేదు. ఆర్టికల్ ఎయిటీ నైన్ దేని గురించి తెలుపుతుంది అంటే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఎంపిక గురించి వివరిస్తుంది అనమాట. ఆర్టికల్ ఎయిటీ నైన్ రాజ్యసభ యొక్క డిప్యూటీ చైర్మన్. ఆర్టికల్ నైన్టీ ఏం చెప్తుంది అంటే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ పదవికి సంబంధించినటువంటి ఖాళీ రాజీనామా తొలగింపు ప్రక్రియ గురించి వివరిస్తుంది అనమాట ఆర్టికల్ నైన్టీ. ఎయిటీ నైన్ ఏమో రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఎంపిక గురించి వివరిస్తే, నైన్టీ మాత్రం రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ పదవికి సంబంధించినటువంటి ఖాళీలు కానీ రాజీనామాలు కానీ తొలగింపు ప్రక్రియల గురించి కానీ తెలుపుతుంది. సో రాజ్యసభ సభ్యత్వం కోల్పోతే డిప్యూటీ చైర్మన్ పదవి కూడా కోల్పోతారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. సభ్యత్వం కోల్పోయారు అంటే ఖచ్చితంగా చైర్మన్ పదవి కూడా కోల్పోతారు. ఆర్టికల్ నైన్టీ వన్ ఇది కూడా very very important. Article ninety one ఏం చెప్తుంది అంటే చైర్మన్ అందుబాటులో లేనప్పుడు, అంటే రాజ్యసభ చైర్మన్ అందుబాటులో లేనప్పుడు రాజ్యసభకు తాత్కాలిక అధ్యక్షుడిగా డిప్యూటీ చైర్మన్ ఉంటారు. ఓకేనా? సో డిప్యూటీ చైర్మన్ తాత్కాలిక అధ్యక్షుడిగా పనిచేసేటప్పుడు డిప్యూటీ చైర్మన్ని తొలగించే తీర్మాన ప్రక్రియ ప్రారంభం కాదు. ఓకేనా? అంటే మనకి ఆర్టికల్ నైన్టీ వన్ ఏం చెప్తుంది అంటే ఒకవేళ చైర్మన్ కనుక అందుబాటులో లేరనుకోండి, అప్పుడు రాజ్యసభకి తాత్కాలిక అధ్యక్షుడిగా డిప్యూటీ చైర్మన్ ఉంటారనమాట. సో ఎప్పుడైతే తాత్కాలిక అధ్యక్షుడిగా డిప్యూటీ చైర్మన్ ఉంటారో, ఒకవేళ డిప్యూటీ చైర్మన్ మీద ఎవరైనా అవిశ్వాస తీర్మానం లాగా అంటే తనని తొలగించే తీర్మానం చేయాలి అని అనుకున్నప్పుడు అతను డిప్యూటీ చైర్మన్ అనే అతను చైర్మన్గా అధ్యక్షత వహిస్తున్నాడు కాబట్టి అతనిని తొలగించే తీర్మాన ప్రక్రియ అనేది ఆ టైంలో ప్రారంభం అనేది కాదనమాట. మళ్ళీ ఎప్పుడైతే డిప్యూటీ చైర్మన్ పదవికి వచ్చేస్తారో అప్పుడు మాత్రమే తనని తొలగించే తీర్మానం అనేది స్టార్ట్ అవుతుంది. ఆర్టికల్ నైన్టీ టూ ఏంటి అంటే తమను తొలగించే తీర్మాన సమావేశానికి చైర్మన్, డిప్యూటీ చైర్మన్లు అధ్యక్షత వహించరాదు. ఓకేనా? సో ఆర్టికల్ నైన్టీ త్రీ ఏం చెప్తుంది అంటే లోక్సభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ను లోక్సభ సభ్యులే ఎన్నుకుంటారు. అది మనకి నైన్టీ త్రీ.
నైంటీ ఫోర్ ఏం చెప్తుంది అంటే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవుల యొక్క ఖాళీ, రాజీనామా, తొలగింపు ప్రక్రియ గురించి వివరిస్తుంది అనమాట నైంటీ ఫోర్. ఓకేనా? సో ఇక్కడ మనం చెప్పాం కదా, నైంటీ ఏం చెప్తుంది, డిప్యూటీ చైర్మన్ పదవికి సంబంధించిన ఖాళీ, రాజీనామా, తొలగింపు ప్రక్రియ అన్నాం కదా. ఆర్టికల్ నైంటీ ఫోర్ ఏం చెప్తుందంటే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ యొక్క పదవుల ఖాళీ, రాజీనామా, తొలగింపు ప్రక్రియ గురించి తెలుపుతుందన్నమాట. సో లోక్సభ సభ్యత్వం కోల్పోతే స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు పదవులు కోల్పోతారు. ఇది కూడా మనకి అంటే నైంటీ వచ్చేసి రాజ్యసభకు రిలేటెడ్ అయితే నైంటీ ఫోర్ అనేది లోక్సభకు రిలేటెడ్ ఉన్నటువంటి ఆర్టికల్ అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే చూడండి ninety five, article ninety five ఏం చెప్తుంది అంటే స్పీకర్ అందుబాటులో లేకపోతే, ఇది కూడా మనకు సేమ్ రాజ్యసభ లాగానే. ఓకేనా? స్పీకర్ అందుబాటులో లేకపోతే సభకు తాత్కాలిక అధ్యక్షుడిగా డిప్యూటీ స్పీకర్ ఉంటారనమాట. ఒకవేళ డిప్యూటీ స్పీకర్ కూడా అందుబాటులో లేకపోతే ప్యానల్ స్పీకర్స్ బృందంలో ఎవరో ఒకరు అధ్యక్షత అనేది వహిస్తారనమాట. ఓకేనా? అంటే స్పీకర్ లేకపోతే డిప్యూటీ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ కూడా అందుబాటులో లేకపోతే ప్యానల్ స్పీకర్స్ బృందంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు అధ్యక్షత అనేది వహిస్తారనమాట. సో ప్యానల్ స్పీకర్స్ అనేది లోక్సభలో కనిష్టంగా సిక్స్ మెంబర్స్, గరిష్టంగా టెన్ మెంబర్స్ వరకు ఉండొచ్చు ప్యానల్ స్పీకర్ మెంబర్స్. రాజ్యసభలో వచ్చేసి కనిష్టమైన గరిష్టమైన సిక్స్ అనమాట. మాక్సిమం సిక్స్ మెంబర్స్ వరకు ప్యానల్ సభ్యులుగా ఉండవచ్చు. సో స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవులు ఏకకాలంలో ఖాళీ అయితే ప్యానల్ స్పీకర్స్ అధ్యక్షత వహించరాదు. సో ఇక్కడ ఏంటి అంటే ఒకవేళ అందుబాటులో లేకపోతే ప్యానల్ స్పీకర్స్లో ఎవరో ఒకరు అధ్యక్షత వహించొచ్చు, కానీ ఒకటే టైంలో స్పీకర్ పదవి కానీ డిప్యూటీ స్పీకర్ పదవి కానీ ఖాళీగా ఉంటే మాత్రం ప్యానల్ స్పీకర్స్ అధ్యక్షత మాత్రం వహించరాదన్నమాట. సో ఈ సమయంలో రాష్ట్రపతిచే నిర్ణయించబడే వ్యక్తి సభకు అధ్యక్షత వహిస్తారు. ఎందుకంటే ప్యానల్ స్పీకర్స్ ఉండకూడదన్నాం కదా, మరి ఎవరు అధ్యక్షత వహిస్తారు అంటే ఈ రెండు పదవులు ఏకకాలంలో ఖాళీ అయితే ఆ సమయంలో రాష్ట్రపతిచే ఎవరైతే ఒక వ్యక్తి నిర్ణయించబడతాడనమాట అతను అధ్యక్షత వహిస్తారు. సో ఆర్టికల్ నైంటీ సిక్స్ ఏం చెప్తుంది అంటే తమను తొలగించే తీర్మాన సమావేశానికి డిప్యూటీ స్పీకర్, స్పీకర్ అధ్యక్షత అనేది వహించరాదు. సో ఎవరైతే తీర్మానం ప్రవేశపెడుతున్నారో వాళ్ళు అధ్యక్షత వహించరాదనమాట. నైంటీ సెవెన్ ఏం చెప్తుంది అంటే speaker, deputy speaker, chairman, deputy చైర్మన్ల యొక్క జీతభత్యాలు నిర్ణయించేది పార్లమెంట్ అనేది చెప్తుంది నైంటీ సెవెన్. అంటే నైంటీ సెవెన్ అనేది పార్లమెంట్ సభ్యుల జీతభత్యాల గురించి అని అర్థం చేసుకోవాలి. నైంటీ ఎయిట్ ఏం చెప్తుంది అంటే లోక్సభ సచివాలయ నియంత్రణ అధికారిగా లోక్సభ సెక్రటరీ జనరల్ గా ఉంటారు, రాజ్యసభ సచివాలయ నియంత్రణ అధికారిగా రాజ్యసభ సెక్రటరీ జనరల్ ఉంటారనమాట. సో ఆర్టికల్ నైన్టీ నైన్ ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ సభ్యుల చేత ప్రమాణం స్వీకారం చేపించే వ్యక్తి రాష్ట్రపతి లేదా రాష్ట్రపతి తరపున ప్రతినిధి. అంటే పార్లమెంట్ సభ్యుల యొక్క ప్రమాణ స్వీకారం గురించి మనకి ఆర్టికల్ నైన్టీ నైన్ చెప్తుంది. సో వీళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేపించేది రాష్ట్రపతి. ఒకవేళ రాష్ట్రపతి కనుక అందుబాటులో లేకపోతే రాష్ట్రపతి తరపునటువంటి ప్రతినిధి కూడా ప్రమాణ స్వీకారం చేపించవచ్చు. హండ్రెడ్ ఆర్టికల్ హండ్రెడ్ ఏం చెప్తుంది అంటే మనకి కాస్టింగ్ ఓటు అనే నిర్ణయాత్మక ఓటు గురించి చెప్తుంది అనమాట. హండ్రెడ్ ఆఫ్ త్రీ ఏం చెప్తుంది అంటే కోరం, అంటే ఒక సమావేశం నిర్వహించాలి అని అంటే ఎంతమంది సభ్యులు ఉండాలి అనేదే కోరం అనమాట. సో హండ్రెడ్ ఆఫ్ త్రీ అనేది కోరం గురించి తెలుపుతుంది. మొత్తం సభ్యులలో ఒకటి బై పదవ వంతు మంది సభ్యులు ఉన్నారు అంటే పార్లమెంట్ సమావేశాలు అనేవి జరుపుకోవచ్చు. మొత్తం సభ్యులు ఒకటి బై పదవ వంతు. లోక్సభలో అయితేనేమో ఫిఫ్టీ ఫైవ్, రాజ్యసభలో అయితేనేమో ట్వంటీ ఫైవ్ అనమాట. సో ఉభయ సభల సంయుక్త సమావేశానికి సెవెంటీ నైన్ మెంబర్స్. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఈ క్రింది వానిలో పార్లమెంట్ సభ్యుల అనర్హతలకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి అంటే వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ ఫోర్ వరకు ఆర్టికల్స్ మనకి ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ సభ్యుల యొక్క అనర్హతల గురించి తెలుపుతుంది. మరి one nought one article one nought one ఏం చెప్తుంది అంటే ద్వంద్వ సభ్యత్వం గల పార్లమెంట్ సభ్యుల యొక్క అనర్హతలు, అంటే రెండు సభల యొక్క సభ్యత్వం ఉంటే వాళ్ళ యొక్క అనర్హత గురించి తెలిపేది ఆర్టికల్ వన్ నాట్ వన్ అనమాట. అప్పటికే ఒక సభలో సభ్యత్వం కలిగి ఉండి మరొక సభలో కూడా సభ్యత్వాన్ని పొందితే పది రోజుల్లోగా తను ప్రాధాన్యత ప్రకటించకపోతే ముందుగా పొందినటువంటి సభ సభ్యత్వం అనేది రద్దవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి ఆర్టికల్ వన్ నాట్ వన్ ఏం చెప్తుంది అంటే సో అతను అప్పటికే ఒక సభలో సభ్యత్వం కలిగి ఉన్నాడు అనుకోండి, తను మరొక సభలో కూడా సభ్యత్వాన్ని పొందితే టెన్ డేస్, ఆ టెన్ డేస్ లోప లోపల తను తన ప్రాధాన్యత అంటే మొదటి సభలోన రెండవ సభలోన ఏ సభలో తను కొనసాగాలి అనుకుంటున్నాడో తను టెన్ డేస్ లోప టెన్ డేస్ లోపల తను ప్రకటించాలన్నమాట. ఒకవేళ టెన్ డేస్ లోపల ప్రకటించకపోతే ముందుగా అతను ఏ సభ ద్వారా సభ్యత్వం పొందారో ఆ సభ సభ్యత్వం అనేది రద్దవుతుందన్నమాట. సో అట్లాగే ఏకకాలంలో ఒక వ్యక్తి రెండు నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం కలిగి ఉంటే ఎన్నిక పూర్తి అయిన పది రోజులలోగా తన ప్రాధాన్యత ప్రకటించకపోతే రెండు నియోజకవర్గాల ప్రాతినిధ్యం రద్దు అవుతుంది. ఇది ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే ఒక సభలో సభ్యత్వం కలిగి ఉండి మరొక సభలో కూడా కలిగి ఉంటే టెన్ డేస్లో చెప్పకపోతే ముందుగా ఉన్నటువంటి సభ సభ్యత్వం అనేది రద్దు అవుతుంది. కానీ ఒకటే సమయంలో రెండు ఒకే వ్యక్తి రెండు నియోజకవర్గాలకు అంటే రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేసి రెండు నియోజకవర్గాల నుంచి కూడా అతను ఒకవేళ ఎన్నికైతే మాత్రం తనకు టెన్ డేస్ లోపల తను తన నిర్ణయం చెప్పాలన్నమాట. అంటే ఏ నియోజకవర్గంలో తను కొనసాగుతున్నాడో చెప్పాలి. ఒకవేళ తను టెన్ డేస్ లోపు చెప్పకపోతే మాత్రం రెండు నియోజకవర్గాల ప్రాతినిధ్యం కూడా రద్దయిపోతాయి అన్నమాట. అట్లాగే ఎంపీగా కొనసాగుతూ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు అనుకోండి, ఒకవేళ అంటే తను ఎంపీగా ఉన్నాడు ఆల్రెడీ కానీ ఎమ్మెల్యేగా కూడా ఎన్నికయ్యాడు అనుకోండి, ఫోర్టీన్ డేస్ లోపు తన ప్రాధాన్యత ప్రకటించాలి. అంటే ఎంపీగా కొనసాగుతాడా ఎమ్మెల్యేగా కొనసాగుతాడా అనే విషయం పద్నాలుగు రోజుల్లోగా తను ప్రకటించాలి. ఓకేనా. సో ప్రకటించకపోతే ఏమవుతుంది అంటే ఎంపీ సభ్యత్వం రద్దవుతుంది అనమాట. ఒకవేళ ఎంపీగా కొనసాగుతూ రాష్ట్రంలో ఏదైనా మంత్రి పదవి చేపడితే ముప్పై రోజుల్లోపు తన ప్రాధాన్యతను ప్రకటించకపోతే ఎంపీ సభ్యత్వం అనేది రద్దవుతుందన్నమాట. అంటే అతను ఎంపీగా కొనసాగుతూ తనకు సంబంధించినటువంటి రాష్ట్రంలో ఏదైనా మంత్రి పదవి చేపట్టాడు అనుకోండి, థర్టీ డేస్ లోపు తన ప్రాధాన్యతను తెలపాలన్నమాట. ఒకవేళ తన ప్రాధాన్యతను తెలపకపోతే ఎంపీ సభ్యత్వమే రద్దవుతుందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే అది మనకి one not one of one not one అనేది పార్లమెంట్ సభ్యుల యొక్క అనర్హతల గురించి. మరి one not one of three ఏం చెప్తుంది అని అంటే పార్లమెంట్ సభ్యులు తమ రాజీనామాను సభాధ్యక్షులకు సమర్పించవచ్చు. ఓకేనా? సో పార్లమెంట్ సభ్యులు ఉన్నారు కదా, ఈ one not one of three ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ రాజీనామాను సభా అధ్యక్షులకు సమర్పించవచ్చు. రాజీనామా స్వచ్ఛందంగా చేయలేదు అని చెప్పేసి సభాధ్యక్షులు భావిస్తే రాజీనామా అనేది చెల్లదనమాట. సో ఎవరైతే పార్లమెంట్ సభ్యులు తన రాజీనామాను సభాధ్యక్షులు స్పీకర్కి అందజేస్తారు కదా, స్పీకర్కి అందజేసినప్పుడు ఒకవేళ ఆ స్పీకర్కి తను రాజీనామా అనేది స్వచ్ఛందంగా చేయలేదు, ఏదో ఒత్తిడితో చేశాడు అని చెప్పేసి ఒకవేళ స్పీకర్ కనుక భావిస్తే అప్పుడు ఆ రాజీనామా అనేది చెల్లదనమాట. అట్లాగే one not one of four article one not one of four ఏం చెప్తుంది అంటే ఒక ఎంపీ వరుసగా అరవై రోజుల పాటు సమావేశాలకు హాజరు కాకపోతే సభ్యత్వం రద్దు చేసే అధికారం అనేది సభాధ్యక్షులకు అంటే స్పీకర్కి ఉందన్నమాట. Article one not one of four ఏం చెప్తుంది అంటే ఒక ఎంపీ వరుసగా సిక్స్టీ డేస్ సమావేశాలకు హాజరు కాలేదనుకోండి, అతని సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారం మనకి స్పీకర్కి ఉంటుందన్నమాట. అట్లాగే article one not two one not two ఏంటి అంటే పార్లమెంట్ సభ్యుల యొక్క అనర్హతలు డిస్క్వాలిఫికేషన్ గురించి తెలిపేది ఆర్టికల్ వన్ నాట్ టూ అనమాట. అయితే ఎంపీగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి యొక్క సభ్యత్వం ఈ క్రింది సందర్భాల్లో కోల్పోవడం జరుగుతుంది. అంటే ఎప్పుడెప్పుడు ఎంపీగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి సభ్యత్వం కోల్పోతారు అంటే లాభదాయకమైనటువంటి వృత్తిని చేపట్టినప్పుడు, లేదంటే మతిస్థిమితం కోల్పోయినప్పుడు, లేదంటే దివాలా తీసినప్పుడు, లేదంటే విదేశీ పౌరసత్వాన్ని స్వీకరించి దేశానికి విధేయత చూపకుండా ఉన్నప్పుడు, రెండు లేదా అంతకన్నా ఎక్కువ సంవత్సరాలు కోర్టు చేత శిక్ష విధించబడినప్పుడు. సో ఈ అన్ని సందర్భాల్లో కూడా ఎంపీగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి యొక్క సభ్యత్వం రద్దయిపోతుందన్నమాట. మరి article one not three of one one not three ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ సభ్యుల యొక్క అనర్హతలను నిర్ణయించేది ఎవరు అంటే రాష్ట్రపతి. ఓకేనా? వన్ నాట్ త్రీ ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ సభ్యుల యొక్క అనర్హతలను రాష్ట్రపతి నిర్ణయిస్తారు అని చెప్పి చెప్తున్నారనమాట. వన్ not three of two ఇది very very important article. One not three of two ఏం చెప్తుంది అంటే కేంద్ర ఎన్నికల సంఘం సూచనను అనుసరించి రాష్ట్రపతి పార్లమెంట్ సభ్యుల యొక్క అనర్హతలు నిర్ణయిస్తాడు. అంటే మనకి one not three of one ఏం చెప్తుంది అంటే అనర్హతలను నిర్ణయించేది రాష్ట్రపతి, కానీ రాష్ట్రపతి సొంతంగా తన నిర్ణయాన్ని తీసుకోలేడు. One not three of two ప్రకారము కేంద్ర ఎన్నికల సంఘం యొక్క సూచనను అనుసరించే రాష్ట్రపతి పార్లమెంట్ సభ్యుల యొక్క అనర్హతలను నిర్ణయిస్తాడనమాట. మరి ఆర్టికల్ వన్ నాట్ ఫైవ్ ఏం చెప్తుంది అంటే ప్రివిలేజెస్ కు సంబంధించింది ఆర్టికల్ వన్ నాట్ ఫైవ్, ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట. సో పార్లమెంట్ సభ్యుల యొక్క ప్రివిలేజెస్ కు సంబంధించింది ఆర్టికల్ వన్ నాట్ ఫైవ్. కేంద్ర శాసనసభ సభ్యులైన కేంద్ర శాసన సభ్యులైన ఎంపీల యొక్క ప్రత్యేక సౌకర్యాలను సంబంధించినటువంటి నిబంధన అనమాట. అంటే కేంద్ర శాసన సభ్యులకు ఎంపీలకు ఉన్నటువంటి ప్రత్యేక సౌకర్యాల గురించి తెలుపుతుంది article one nought five. So సభలో సభ్యులు తమకు నచ్చిన విధంగా భావ వ్యక్తీకరణ చేసుకునేందుకు కల్పించబడిన స్వేచ్ఛకు కారణమైనటువంటి నిబంధన అనమాట. అంటే సో లోక్సభలో మనకి ఏంటి అంటే సభ్యులు తమకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా భావ వ్యక్తీకరణ చేసుకునేందుకు కల్పించబడినటువంటి కల్పించబడడానికి స్వేచ్ఛను అందించింది అనమాట ఆర్టికల్ వన్ నాట్ ఫైవ్ అనేది. సో సమావేశాలు ప్రారంభం అయ్యే ముందు నలభై రోజుల నుంచి ముగిసిన నలభై రోజుల వరకు కూడా సభాధ్యక్షుల అనుమతి లేనిదే ఏ సభ్యుడిపై కూడా సివిల్ మరియు క్రిమినల్ కేసులు నమోదు చేయరాదు. అంటే పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయి కదా, ఆ పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యే ఫార్టీ డేస్ ముందు, అట్లాగే సమావేశాలు ముగిసిన ఫార్టీ డేస్ తర్వాత వరకు కూడా స్పీకర్ యొక్క అనుమతి లేకుండా ఏ సభ్యుడి మీ ఏ సభ్యుడిపై మీద కూడా సివిల్ కానీ క్రిమినల్ కేసులు కానీ నమోదు చేయలేమన్నమాట. సో సభాధికారానికి పాల్పడిన వ్యక్తులను శిక్షించే మరియు నియంత్రించే అధికారము స్పీకర్కి కలదు అనమాట. అంటే సభ్యులు కాని వారితో సహా ఎవరి మీదనైనా కూడా సభాధికారణ ఎవరైనా పాల్పడితే వారిని శిక్షించే అధికారము స్పీకర్కు ఉంటుందన్నమాట. సో ప్రివిలైజేషన్ అంటే ప్రత్యేక హక్కులు లేదా సౌకర్యాలని ప్రివిలేజెస్ అని అంటారు. ఇవి శాసనసభ్యులకు మాత్రమే వర్తిస్తాయి అన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే article one nought six. Article one nought six ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ సభ్యుల జీతభత్యాలను నిర్ణయించేది ఎవరు అంటే పార్లమెంట్ అన్నమాట. So one twenty article one twenty ఏం చెప్తుంది అంటే పార్లమెంట్లో సభ్యులు ఇంగ్లీష్ లేదా హిందీ భాషలో ప్రసంగించాలి అని చెప్పేసి మనకి ఆర్టికల్ వన్ ట్వంటీ చెప్తుంది. సభాధ్యక్షుల యొక్క ముందస్తు అనుమతితో మాత్రమే సభ్యులు తమ మాతృభాషలో ప్రసంగించాలి. అంటే ఆర్టికల్ వన్ ట్వంటీ ఏం చెప్తుంది అంటే పార్లమెంట్లో ఉపయోగించే భాష గురించి పార్లమెంట్ సభ్యులు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ప్రసంగించాలి. కానీ వారిద్దరికి ఆ రెండు లాంగ్వేజెస్ లేదు రాదు అని అనుకుంటే మనకి స్పీకర్ యొక్క ముందస్తు అనుమతి తీసుకొని అప్పుడు మాత్రమే తమ మాతృభాషలో ప్రసంగించాలన్నమాట. ఆర్టికల్ వన్ ట్వంటీ వన్ ఏం చెప్తుంది అంటే న్యాయస్థాన కార్యకలాపాలను పార్లమెంట్లో చర్చించరాదు. అంటే న్యాయమూర్తులను తొలగించే తీర్మానం తప్ప, అంటే ఒకవేళ న్యాయమూర్తులను తొలగించే తీర్మానం అయితే మాత్రం మాట్లాడవచ్చు, కానీ అది కాకుండా రిమైనింగ్ న్యాయమూర్తుల గురించి ఎలాంటి విషయాలను కూడా పార్లమెంట్లో చర్చించరాదు అని వన్ ట్వంటీ వన్ చెప్తుంది. మరి వన్ ట్వంటీ టూ ఏం చెప్తుంది అంటే న్యాయస్థానాలలో శాసనసభలో జరిగే కార్యకలాపాలను చర్చించరాదు. ఈ నిబంధన సహా సబం ఈ నిబంధనకు సహ సంబంధించిన నిబంధన ఏంటంటే వన్ నాట్ ఫైవ్ అనమాట. అంటే న్యాయస్థానాల్లో శాసనసభలో జరిగే కార్యకలాపాలు, శాసనసభలు ఉంటాయి కదా, అక్కడ జరిగే కార్యకలాపాల గురించి న్యాయస్థానాల్లో కూడా చర్చించరాదు. అంటే న్యాయస్థానాల్లోనేమో శాసనసభ విషయాలు చర్చించరాదు, శాసనసభలోనేమో న్యాయస్థానాల విషయాలు చర్చించరాదు అనమాట. అదే మనకి వన్ ట్వంటీ వన్ మరియు వన్ ట్వంటీ టూ ఆర్టికల్స్ గురించి తెలిపేవన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి పార్లమెంట్లో ఉపయోగించే లాంగ్వేజ్ ఉంటాయి. అంటే పార్లమెంట్కి సంబంధించిన రిలేటెడ్ అర్జన్ అంటే ఏంటి, సమన్ అంటే ఏంటి, అవన్నీ ఉన్నాయి కదా, వాటి గురించి పార్లమెంట్లో ఉపయోగించే కొన్ని వర్డ్స్ గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.